హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు సుమారు 107 పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. జీతం 67,000 ఉంటుంది. ఇంటర్వ్యూ, రాత పరీక్ష ఈ రెండు ఉంటాయి. ఈ 107 పోస్టులు అనేవి మనకి ఎయిమ్స్ నుండి రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి వరకు చివరి తేదీ, ఈ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎయిమ్స్లో మనకి 107 సీనియర్ రెసిడెంట్ పోస్టులకి సంబంధించి వివిధ విభాగాల్లో పోస్టులకి సంబంధించి దరఖాస్తులు కోరుతుంది. మనకి ఈ యొక్క ఎయిమ్స్ అనేది Indian Institute of Medical Science నుంచి మనకి జార్ఖండ్ నుంచి రావడం జరిగింది. ఈ 107 పోస్టులకి 67,000 జీతం అయితే ఉంటుంది. మనకి కొన్ని విభాగాలు ఇవ్వడం అంటే డెంటల్ సర్జరీ కానీ, పీడియాట్రిక్స్ కానీ, జనరల్ మెడిసిన్ కానీ, న్యూరాలజీ కానీ, డెర్మటాలజీ, కార్డియాలజీ, ఇట్లా ఈ అన్ని విభాగాల పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. సంబంధిత విభాగంలో ఎండి, ఎంఎస్, అదేవిధంగా డిఎన్బి ఉత్తీర్ణులై ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ క్వాలిఫికేషన్ ఎండి, ఎంఎస్, డిఎన్బి ఈ ఉత్తీర్ణత కంప్లీట్ అయి ఉండాలి. 45 ఏళ్ళకి మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీలకి 5 ఏళ్ళు, ఓబీసీలకి 3 ఏళ్ళు అదే ఏజ్ సడలింపు ఉంటుందని చెప్పారు. దీనికి సంబంధించి ఒక ఎగ్జామ్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తామంటున్నారు. ఎగ్జామ్తో పాటు ఇంటర్వ్యూ ఇవి రెండు కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొనసాగిస్తామని చెప్తున్నారు. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా చేసుకుని దరఖాస్తు ఫామ్ అఫీషియల్ వెబ్సైట్లోకి డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ ఆఫీస్ 4వ ఫ్లోర్ ఎయిమ్స్ ఈ యొక్క అఫీషియల్ ఏదైతే ఇచ్చారో ఈ అడ్రస్కి మనం కొరియర్ చేయాలి మనం ఫిల్ చేసే అప్లికేషను. ఆన్లైన్లో అయితే మనకి ఇప్పుడు వెలువడిన తేదీ నుంచి 15 రోజులు అప్లై చేసుకోవాలి. సో నోటిఫికేషన్ వెలువడిన తేదీ 26/12 కాబట్టి ఇంకొక 15 రోజులు అంటే ఇంకొక వారం రోజుల సమయం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి కింద స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి ఈ 107 పోస్టులకి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓవరాల్గా మనకి ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు ఫెసిలిటీస్ కల్పించారు. ఆఫ్లైన్లో అయితేనేమో ఈ యొక్క అడ్రస్కి మీరు కొరియర్ చేయాలి. ఆన్లైన్లో అయితేనేమో ఈ డేట్ వరకు మనకి ఏదైతే 26 తారీఖున వెలువడ్డ నోటిఫికేషన్ 15 రోజుల సమయం ఇస్తారు. అవసరమైతే ఇంకా ఎక్స్టెండ్ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఆన్లైన్కి వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.